వినోద్ చిత్రాల రిసెప్షన్ గ్రాండ్గా స్టార్ట్ అవుతుంది. ఇక సదాశివం గారు, రాథోడ్ అందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అమర్ బాగి చక్కగా రెడీ అయి అప్పుడే పార్టీలోకి ఎంటర్ అవుతూ ఉంటారు. అమర్ బాగి ఇద్దరు గెస్ట్లని చక్కగా మాట్లాడిస్తూ ఉంటారు. ఇక వినోద్ కూడా చక్కగా సూట్ వేసుకొని ఫంక్షన్లో ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. చిత్ర చక్కగా రెడీ అయి మిర్రర్ ముందు కూర్చొని సెల్ఫీలు దిగుతూ ఉంటుంది. మరోవైపు పిల్లలు నలుగురు రెడీ అవుతూ ఉంటారు. అందరూ డ్రెస్అప్ అవుతారు. అంజలికి హెయిర్ స్టైల్ చేస్తూ ఉంటుంది అమ్ము. ఆనంద్ సూట్ వేసుకోవడంలో ఆకాష్ హెల్ప్ చేస్తూ ఉంటాడు. అంజలికి హెయిర్ స్టైల్ చేసుకోవడంలో అమ్ము హెల్ప్ చేస్తూ ఉండడం చూసిన ఆరు నలుగురు పిల్లల్ని చూసి చక్కగా ముచ్చటపడి మెటికలు విరుస్తూ ఉంటుంది. అంజు రెడీ అయి అమ్ముని పిలవడానికి వచ్చి వెళ్దామా అమ్ము అని అంటుండగా అప్పటికే అమ్ము ఆరుతో ఉన్న జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకొని కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏమైందమ్ము అని అంజు అడుగుతుండగా అమ్మ గుర్తొచ్చింది అని ఏడుస్తూ ఉంటుంది. గుర్తుందా అమ్మ వినోద్ బాబాయ్ పెళ్ళిలో ఎలా డ్యాన్స్ వేయాలో కూడా మనతో ప్రాక్టీస్ చేయించింది అని అంటూ ఉంటుంది అమ్ము. అవును గుర్తుంది అంటూ జ్ఞాపకాలలోకి వెళ్ళిపోతారు నలుగురు. పిల్లలు నలుగురు బాధపడుతూ ఇలా అంటుంటారు, అమ్మ లేకుంటే చాలా బాధగా ఉంది అని అమ్ము అంటుండగా అలా ఎందుకు అనుకుంటావు, అమ్మ లేదని ఎందుకు అనుకుంటావు, ఇక్కడే మన పక్కనే అమ్ముందేమో అని అంజు అంటుండగా ఆరు ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక ఫంక్షన్ ఎలా జరగనుంది, బాగీని అంజుని అమర్ ఏ విధంగా కాపాడతాడో
రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.